ఇప్పుడు విళంబనామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలని తెలియజేస్తున్నాను. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆదాయం 8గా సూచిస్తుంది, ఖర్చు 14గా సూచిస్తుంది. అట్లాగే రాజపూజ్యం 7, అవమానం 5. ఈ కుంభరాశి వారికి గ్రహగతులను పరిశీలించగా సామాన్యముగా ఉన్నను చివరకు వారు అనుకున్న పనులను సాధిస్తారు. కుటుంబ ధన విషయములలో కొంత జాగ్రత్త అవసరం. కానీ కుటుంబంలో సోదర వర్గము నుండి కొంత వ్యతిరేకత ఏర్పడుచుండును. ఈ సంవత్సరం కుంభరాశి వారికి గృహంలో శుభకార్య నిమిత్తము కొంత అధికంగా పెద్ద మొత్తంలో ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారు మంచి ఆలోచనల్ని కలిగి ఉంటారు. అట్లాగే సంతాన పురోభివృద్ధి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. శత్రు కోర్టు వ్యవహారాలు పరిష్కారమైనట్టుగానే కనపడతాయి, కానీ అవి పరిష్కారం మాత్రం కావు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి తెలియని ఆరోగ్యమేదో వెంటబెడుతూ కొంత ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉన్నది. కానీ జీవిత భాగస్వామి వలన కొన్ని పనులను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభం వచ్చినను ఆ ధనం కొంత ఆలస్యంగా చేతికి అందుచుండును. ఈ సంవత్సరం కుంభరాశి వారు నూతన గృహోపకరణాలను, కొన్ని ఆభరణాలను తప్పనిసరిగా కొనుగోలు చేస్తారు. చేయు వృత్తి ఉద్యోగాల యందు అధికారుల మన్ననలు ఈ సంవత్సరం చాలా అధికంగా ఉండును. దానివల్ల కొంత మానసిక ఆనందాన్ని ఏర్పడుతుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి సర్ప సంబంధమైన కలలు వస్తూ ఉంటాయి. అట్లాగే కొంత తలనొప్పి వచ్చే అవకాశం ఉన్నది. అందువలన ఈ కుంభరాశి వారు కొంత దైవ ప్రార్థన చేయడం వలన మంచి ఫలితాలు ఏర్పడతాయి. ఈ కుంభరాశి వారికి వ్యవసాయదారులకు రెండవ పంట ఆశించిన దానికన్నా మంచిగా చేతికి అందుతుంది. అట్లాగే విద్యార్థులు వారు ఆశించిన స్థానానికి తప్పనిసరిగా పైకి వెళతారు. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వ్యాపారం చేసేవారికి ప్రభుత్వం ధనం నుండి వచ్చే ధనం చాలా తొందరగా ధనం చేతికి అందుతుంది. ఫ్యాన్సీ వస్త్ర వ్యాపారులకు చేసిన వ్యాపారం చాలా అధికంగా ఉండి ధనం ఎంతో చేతికంది అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా ఈ సంవత్సరం పూర్తి చేసుకుంటారు. సినీ రంగం వారికి, కళారంగం వారికి ఈ సంవత్సరం మంచి గుర్తింపు ఏర్పడుతుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఈ సంవత్సరం కొంత వ్యతిరేకత ఉన్నను చివరకు సంవత్సర చివరార్థంలో మంచి ఫలితాలని సాధిస్తారు.
రాజకీయ రంగంలో ఉన్న వారికి సంవత్సరం ఆరంభంలో పదవి పోయినా సరే సంవత్సర చివరార్థంలో మరలా ఆ పదవిని తిరిగి సాధించే అవకాశం ఉన్నది. కంప్యూటర్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఈ సంవత్సరం నూతన కార్యాలను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు ఈ కుంభరాశి వారు. విళంబనామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వారి నక్షత్రరీత్యా వారి వారి యొక్క ఫలితాలని ఇప్పుడు చెప్పబోతున్నాను. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చును. కానీ స్థిరాస్తుల విషయంలో కొంత చాలా జాగ్రత్త అవసరం. క్రొత్త వ్యక్తులను నమ్మించి కొంత మోసపోయే అవకాశం ఉన్నది. అందువలన స్నేహితులతో ఈ నక్షత్ర జాతకులకు కొంత జాగ్రత్త అవసరమని చెప్పవచ్చు. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు ఈ సంవత్సరం మానసిక ఆనందాన్ని పొందగలుగుతారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అట్లాగే అనుకున్న దానికన్నా కూడా ధనం చేతికి అందుతుంది. శుభవార్తలు వింటారు. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వారు మంచి శుభవార్తలను వింటారు. కానీ కుటుంబ విషయాలలో కొంత అనాసక్తితో కొంత ఇబ్బందులకు ఎదురయ్యే అవకాశం ఉన్నది. గృహంలో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నది. కొన్ని పనులు కావాలని చెప్పి వాయిదా వేసుకుంటారు. ఈ నక్షత్ర జాతకులు స్త్రీల పట్ల కొంత జాగ్రత్త అవసరమని చెప్పబడుతున్నది. కానీ ఈ నక్షత్ర జాతకులు స్త్రీలతో కొంత జాగ్రత్తగా ఉండడం అని చెప్పి చెప్పబడుతున్నది. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వారి నక్షత్రరీత్యా వారు చేయవలసినటువంటి రెమెడీస్ను చెబుతున్నాను. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు శని శుక్రులకు, అట్లాగే ధనిష్టా నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు రాహుచంద్రులకు, శతభిష నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు రవిచంద్రులకు, శతభిష నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు చంద్ర రాహువులకు, ధనిష్టా నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు శుక్ర రవులకు, ధనిష్టా నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు చంద్రకేతువులకు, పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు శని శుక్రులకు యథావిధిగా శాంతి పూజలు చేయించడం వలన వీరికి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.